హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Hepsi home bakery channel. మీరు చూస్తున్న ఈ కేక్స్ అయితే ఒకే కస్టమర్ నాకు రోజు మార్చి రోజు టూ కేక్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇవైతే చాక్లెట్ కేక్ అండి. ఈ కేక్స్ నేను ఏ విధంగా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, చాలామంది స్టార్టింగ్లోనే వీడియో చూసి స్కిప్ చేసేస్తున్నారండి. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎంత మంచి కంటెంట్ వీడియో అయినా రీచ్ వెళ్ళదు. సో ఆ వీడియో అనేది డెడ్ అయిపోతుంది. సో ప్లీజ్ అలా చేయకండి ఫ్రెండ్స్, ఫైనల్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. అప్పుడు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నిజంగా డిజైన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టూ కేక్స్ అయితే ఒక కేక్ అయితే నేను వీడియో షూట్ చేశాను, ఒక కేక్కి నాకు వీడియో షూట్ చేయడం అవ్వలేదు. ఎందుకంటే ఈ టూ కేక్స్ నాకు మిడ్ నైట్ అంటే నైట్ టెన్ ఓ క్లాక్కి ఆర్డర్ వచ్చిందనమాట. వాళ్ళు ట్వెల్వ్కి కావాలని చెప్పారు. సో హడావిడిగా చేయడం వల్ల నేను ఒక కేక్ మాత్రమే షూట్ చేయగలిగాను, ఒక కేక్ని షూట్ చేయలేకపోయాను. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ స్పాంజ్ని ప్రిపేర్ చేసుకున్నాను వన్ కేజీ కేక్ కోసం. వన్ కేజీ కేక్ కోసం హాఫ్ కేజీ స్పాంజ్ని ప్రిపేర్ చేసుకున్నాను. హాఫ్ కేజీ స్పాంజ్ కూడా ఎయిట్ ఇంచ్లో నేనైతే బేక్ చేశాను అనమాట. ఇక్కడ నేను క్రీమ్ అయితే అంటే బేకరీ స్టైల్ క్రీమ్తో అయితే ఈ కేక్స్ నేను ప్రిపేర్ చేశాను, ఈ రెండు కేక్స్ కూడా. ఇక్కడ నేను క్రీమ్ ఎంతైతే తీసుకున్నానంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే క్రీమ్ తీసుకున్నాను. ఐసింగ్ షుగర్ అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఐసింగ్ షుగర్ యాడ్ చేశాను. ఇందులో కోకో పౌడర్ నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. ఫోర్ టీ స్పూన్స్ కాదు, ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. అదైతే ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను మధ్యలో చాక్లెట్ సాస్ వేసాను కదా, అది నేను హోమ్ మేడ్గా తయారు చేశాను అనమాట. అది ఏ విధంగా తయారు చేశానంటే కోకో పౌడరు, తర్వాత cornflour, sugar, water, vanilla essence, కొంచెం బటర్, ఈ ఆరు కలిపి నేను కొంచెం స్టవ్ మీద కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకున్నాను. అది చల్లారాక కేక్ మీద అయితే అప్లై చేశానండి. మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇక్కడ చుట్టూ కూడా నేను చాక్లెట్ పౌడర్ చాక్లెట్ పౌడర్ కలిపినటువంటి క్రీమ్తో అయితే చుట్టూ కూడా నేను కవర్ చేశాను. కంప్లీట్గా బేస్ అయితే ఇచ్చానమాట. తర్వాత నేనేం చేశానంటే, ఇది మిడ్ నైట్ వచ్చిన ఆర్డర్ కాబట్టి నాకు అంత టైం సరిపోలేదు, సింపుల్ డిజైన్ ఇవ్వాలనుకున్నాను. ఒక టూత్ పిక్ తీసుకుని మధ్యలో రౌండ్గా గీసుకున్నాను. అంతవరకు మాత్రం నేను చాక్లెట్ సాస్ని అప్లై చేయకుండా చుట్టూ మొత్తం కూడా చాక్లెట్ సాస్ని అయితే కవర్ చేశాను, ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా. తర్వాత గోల్డెన్ బాల్స్తో అయితే డిజైన్ ఇచ్చానమాట. ఇక్కడ నేను మధ్యలో వేసిన స్టార్ నూజిల్ కూడా వైట్ క్రీము అలాగే చాక్లెట్ క్రీమ్ కలిపిన క్రీమ్తో అయితే నేను ఆ విధంగా డిజైన్ అయితే ఇచ్చానమాట. మధ్యలో నేమైతే రాశాను. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. నిజంగా ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా జెన్యున్గా లైక్ చేయండి. నా ఛానల్ మీకు నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ అస్సలు రీచ్ లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరూ కూడా తప్పకుండా చూడండి friends. Thank you so much for watching.